లోపడే పోతాడు సాడు దేవందర్ రేవంత్ రెడ్డితే పదాలు ఒక బాల్ కొడుకు ఇప్పుడు వీడు దేవేందర్ రెడ్డి రేవేందర్ రెడ్డి వాడు పెడతాడు ముక్కు అవుతారని కుత్తిపోయి పెడతాను చూసుకు ఈ పరిస్థితి నేనా చూలే ఆ బామగా పాపాల మొల ఈ ఈసారి అంత కోపి మొన్న ఉరికి ఉరికి ఉరికే ఉరికి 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 వచ్చినాయి మొన్న దొరకలే పద్దు పిన్ నేల నాటేసి మళ్ళీ మనం ఆరెట్ట కొట్టిన ఒట్లను లంచ ఆరోగ కొట్టిన ఒట్లను పండుతాయా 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 అయ్యే ఎట్ట పండు ఇట్ట ఒడుపుకుంటాన్నాము రక్తం ఏజ్ చేసుకొని వరాలు వేసుకొని వడ్డేసుకొని